హలో, నేను cs rao. సినిమాలు ఊరికే తీరు. ఇప్పుడు సినిమా గుర్తొస్తుంది, vijay paul విచారణ, vijay paul ఇంట్రాగేషన్ కనుక మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, అదుర్స్ సినిమాలో ఏమో గుర్తులేదు, తెలియదు అని చెప్పి ఒక డైలాగ్ ఉంది ఇంట్రాగేషన్లో. ఇప్పుడు అదే దృశ్యం vijay paul విచారణలో కూడా కనిపిస్తుంది. ఎవరి vijay paul? ఈ vijay paul గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి అని అంటే, త్రిపులార్ రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన్ని ఆంధ్రప్రదేశ్ సిఐడి అరెస్ట్ చేసింది. హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి తరలించి సిఐడి ఆఫీసులో రాత్రంతా ఉంచి ఆయన మీద హత్యాయత్నం చేశారు. ఆ హత్యాయత్నం చేయడానికి ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, అసలు ఆ హత్యాయత్నంలో ఎవరు పాల్గొన్నారు, ఆ రోజున విచారణ అధికారిగా ఉన్నటువంటి vijay paul ఆయనకి తెలియకుండా ఇవన్నీ జరిగాయా అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. అందుకే ఈ కేసుకు సంబంధించి విచారణ చాలా వేగవంతంగా జరుగుతుంది. జరుగుతున్నటువంటి క్రమంలో విజయపాల్ని ఇప్పుడు సిఐడి ఏర్పాటు చేసినటువంటి సిట్ అధికారిగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ విచారిస్తూ ఉన్నారు. ఆయన గుంటూరు జైల్లో ఉన్నారు vijay paul. అయితే కోర్టుని అభ్యర్థించడం కారణంగా కస్టడీకి ఇచ్చారు విజయపాల్ని. దాదాపు 3 రోజుల పాటు పోలీస్ కస్టడీలో ఉన్నారు vijay paul. గతంలో కూడా పోలీస్ విచారణ జరిగింది. పోలీస్ విచారణలో ఎక్కడా కూడా ఆ రోజు రాత్రి ఏం జరిగింది అనేది చెప్పట్లేదు vijay paul. ఏమో గుర్తులేదు, తెలియదు, తనకి ఏజ్ బార్ అయింది, అల్జీమర్స్ వచ్చాయి అని చెప్పి చెప్తున్నారు. అంతకు మించి ఆయన పోలీసులకి విచారణలో సహకరించట్లేదు. అందుకే ఆయన్ని అరెస్ట్ చేసి లోపల పంపించారు. సిఐడి అడిషనల్ ఎస్పీగా అప్పట్లో రఘురామకృష్ణరాజు గారి కేసుకి విచారణ అధికారిగా ఉన్నాడు vijay paul. ఈ vijay paul ఆధ్వర్యంలోనే ఆ రోజు రాత్రి హత్యాయత్నం తనపైన జరిగింది అనేది రఘురామకృష్ణరాజు గారు చేస్తున్నటువంటి కంప్లైంట్. దాన్ని బేస్ చేసుకుని విచారణ కొనసాగుతుంది. అయితే vijay paul మాత్రం ఎలాంటి క్లూ ఇవ్వడం లేదు. ప్రధానంగా vijay paul నుంచి రావాల్సినటువంటి సమాచారం ఏంటంటే, ఆ రోజు రఘురామకృష్ణరాజు గారి ఛాతి మీద కూర్చొని చంపేటువంటి ప్రయత్నం ఎవరు చేశారు, ఆ రోజున ముసుగు వేసుకొని వచ్చినటువంటి నలుగురు వ్యక్తులు ఎవరు, ఛాతి మీద కూర్చొని అత్యాయత్నం చేస్తున్నప్పుడు, అలాగే కర్రలు తీసుకొని ముసుగు వీరులు కాళ్ల మీద పడుతున్నప్పుడు వీడియో తీసింది ఎవరు, ఆ వీడియోని ఎవరికి పంపించారు, ఇది vijay paul చెప్పాలి. ఎందుకంటే విచారణ అధికారిగా vijay paul ఉన్నారు, ఆయనకి తెలియకుండా ఏది జరగడానికి లేదు.
ఒకవేళ ఆయనకి తెలియకుండా జరిగిందంటే అది ఆయన నిర్లక్ష్యం, ఆయన మీదే చర్యలు తీసుకోవాలి. కాబట్టి అది విజయపాల్కి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా, లేదా ఒకవేళ తెలిసి జరిగితే మొత్తం సమాచారాన్ని ఇప్పుడు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఆయన తెలియజేయాలి. దానికోసం విచారణ అధికారిగా ప్రస్తుతం ఉన్నటువంటి దామోదర్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఐపీఎస్ ఆయన విచారిస్తున్నారు విజయపాల్ని. కానీ విజయపాల్ మాత్రం ఆ విచారణకి ఆయన సహకరించట్లేదు. సో 3 రోజుల పాటు కస్టడీ ముగిసింది, మళ్ళీ జైలుకి పంపిస్తున్నారు. మరి ఏం సాధించారు ఈ 3 రోజుల్లో? ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గారు విచారించినటువంటి క్రమంలో విజయపాల్ నుంచి ఎలాంటి సమాచారాన్ని రాబట్టారు అంటే సెన్సేషనల్గా ఎలాంటి సమాచారాన్ని రాబట్టలేకపోయారు అనేది. ఏదైతే సమాచారం రావాలో ఆ సమాచారాన్ని విజయపాల్ చెప్పట్లేదు. మరి అలాంటప్పుడు పోలీసులు తమదైనటువంటి శైలిలో విచారణ కొనసాగించాలి కదా, ఎందుకు ధైర్యం చేయలేకపోతుంది అనేటువంటి చర్చ కూడా ఇప్పుడు వస్తుంది. రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు ప్రకారం ఆయన మీద అత్యాయత్నం చేశారు. ఆ రోజు ఆయన్ని లాఠీలతో కొట్టారు, ఆయనకి దెబ్బలు తగిలినాయి. ఆయన్ని గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్ళి అది దెబ్బలు కాదు, ఆయనకి షుగర్ ఉంది, బీపీ ఉంది, అందుకే ఆ విధంగా కాళ్ళు అయ్యాయని చెప్పి చెప్పించే ప్రయత్నం చేశారు. ఆన్ రికార్డ్ అక్కడ డాక్టర్ ప్రభావతి చేత కూడా సర్టిఫికేట్లు తీసుకున్నారు. కానీ మిలిటరీ హాస్పిటల్కు వస్తే సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్లో ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారని చెప్పేసి మిలిటరీ హాస్పిటల్లో ఉండే డాక్టర్స్ ధృవీకరించారు. వాటిని ఆ రోజున లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి ఓం బిర్లాకు కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద చర్చించాలి లోక్సభలో అనేది కూడా పట్టుబట్టారు రఘురామకృష్ణరాజు గారు. ఆ రోజు నుంచి కూడా రఘురామకృష్ణరాజు గారు రాజీ లేని పోరాటం చేస్తున్నారు. చాలా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళని ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ఇవాళకి కూడా ఆ రోజున అత్యాచారం చేసినటువంటి వాళ్ళు ఎవరో తేల్చండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు రఘురామకృష్ణరాజు గారు. ఎన్ని ఒత్తిళ్ళు ఆయన మీద ఉన్నప్పటికీ కూడా ప్రాణం పోయినా పర్వాలేదు, ఆ రోజు అత్యాయత్నం చేసినటువంటి వాళ్ళని తెలుసుకొని తీరాల్సిందే, ఆ రోజు వీడియో కాల్ ఎవరికి చేశారు అనేది కూడా బయట పెట్టాల్సిందే, విచారణని ఖచ్చితంగా కంక్లూజన్కి తీసుకురావాల్సిందే అని రఘురామకృష్ణరాజు గారు న్యాయస్థానాల్లో పోరాడి ఆయన విజయం సాధించారు. కానీ ఇప్పుడు విచారణ సందర్భంగా విజయపాల్ మీద విచారణ విజయం సాధించలేకపోతుంది. విచారణ అయితే కొనసాగుతుంది, కానీ దాన్ని కంక్లూడ్కి అయితే తీసుకురాలేకపోతున్నారు. ఎందుకు కంక్లూడ్కి తీసుకురాలేకపోతున్నారు? పోలీసుల వైఫల్యమా, విచారణలో జరిగినటువంటి లోపమా? దామోదర్ ఐపీఎస్ ఎందుకు విజయ్ పాల్ని సక్రమంగా విచారించలేకపోతున్నారు? ఆయన దగ్గర నుంచి రావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఎందుకు రాబట్టలేకపోతున్నారు? విచారణ అధికారిగా ఆ రోజున రఘురామకృష్ణరాజు మీద జరిగినటువంటి హత్యాయత్నాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నారు విజయపాల్? దానికి గల కారణం ఏంటి? వీటన్నిటి మీద సమాధానం రాబట్టాలి. కానీ ఎన్నిసార్లు పోలీస్ కస్టడీకి తీసుకున్నప్పటికీ విజయపాల్ నోరు తెరవనటువంటి పరిస్థితి. సాధారణంగా పోలీసులు ఇలాంటి సమయంలో తమదైనటువంటి శైలిని ప్రయోగిస్తుంటారు. రకరకాలుగా వాళ్ళకి నిబంధనల ప్రకారం విచారణలో కొన్ని ప్రక్రియలు ఉంటాయి. ఆ ప్రక్రియల్ని ఎందుకు ప్రయోగించట్లేదు? ఆ ప్రక్రియను ఎందుకు అనుసరించట్లేదు? విజయపాల్ విషయంలో ఎందుకు మెత వైఖరిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు వ్యవహరిస్తున్నారు అనే దాని మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చర్చ జరుగుతుంది. రఘురామకృష్ణరాజు గారు కూడా అదే ప్రశ్నిస్తూ ఉన్నారు. విజయపాల్ నోరు తెరిస్తే, ఆయన కనుక అప్రూవ్గా మారితే, ఆయన కనుక ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్తే ఖచ్చితంగా ఆ ముసుగు వీరుల్లో ఒకళ్ళు ఆ రోజు ఉన్నటువంటి సలహాదారు, మిగిలినటువంటి వాళ్ళు ఎవరు అనేది కూడా రఘురామకృష్ణరాజు గారు చెప్పగలనని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రవేశపెడితే విచారణ సందర్భంగా ఆ వ్యక్తుల్ని గుర్తుపట్టగలనని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి అంతవరకు విచారణ ప్రస్తుతం వెళ్ళలేదు, దామోదర్ గారు తీసుకెళ్ళలేకపోతున్నారు. మరోవైపు వీడియో కాల్ ఎవరికి వెళ్ళింది? తాడేపల్లికి వెళ్ళిందా, లేదంటే తాడేపల్లి బయటికి వెళ్ళిందా, లండన్ వెళ్ళిందా, జెరూసలం వెళ్ళిందా, లేదంటే ఇడుపులపాయ వెళ్ళిందా? ఆ వీడియో కాల్ ఎక్కడికి వెళ్ళింది? ఆ రోజున హత్యాయత్నం జరిగింది. ఆ హత్యాయత్నం జరిగిందని వీడియో తీశారు. ఆ వీడియో ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళింది, ఇవన్నీ కూడా బయట రావాల్సి ఉంది. గూగుల్ టేక్అవుట్ ద్వారా అన్నీ చేపడుతున్నప్పటికీ కూడా ఎక్కడ క్లూ లభించట్లేదు. సాధారణంగా ఇలాంటి అన్నీ కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా ఐడెంటిఫై చేస్తారు. కానీ దీనికి సంబంధించినటువంటి కంక్లూజన్కి అయితే రాలేకపోతున్నారు. ఆ రోజు ఎవరి మొబైల్ వాడారు అనేది కనుక తెలుసుకోగలిగితే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి కంక్లూజన్ వస్తుంది. విజయపాల్ తన మొబైల్ని వాడారా, లేదంటే ముసుగు వీరులు తెచ్చినటువంటి మొబైల్స్ని వాడారా అని ప్రశ్నించుకుంటే ఆ ముసుగు వీరులు ఎవరు అని కనుక ఫైండ్ అవుట్ చేయగలిగితే అప్పుడు వాళ్ళ మొబైల్ని పరిశీలిస్తే ఈ మొత్తం వ్యవహారం బయటపడేటువంటి అవకాశం ఉంది. అంతిమంగా ఇది కనుక కంక్లూడ్కి వస్తే తాడేపల్లి టచ్ అవుతుంది. తాడేపల్లి నుంచి జరిగినటువంటి ఆపరేషన్ ఆ రోజు అర్ధరాత్రి అనేది రఘురామకృష్ణరాజు గారు నమ్ముతూ ఉన్నారు. ఆ మేరకు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందుకే కంప్లైంట్ కూడా చేశారు. సో ఆ దిశగా విచారణ చేసి విజయపాల్ చేత చెప్పించాలి. విజయపాల్ నిజాలు చెప్పాలి. కానీ విజయపాల్ నిజాలు చెప్పట్లేదు. నిజాలు చెప్పకపోగా ఆయనకు గుర్తులేదు, అల్జీమర్స్ ఉన్నాయి, వయసు పెరిగిపోయింది, బీపీ ఉంది, షుగర్ ఉంది, తనకు ప్రాణాపాయం ఉంది, ఇలాంటివన్నీ కూడా విజయపాల్ చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు మెతక వైఖరి ప్రదర్శిస్తూ ఉన్నారా? విజయపాల్ విచారణ ఇక ముగిసినట్టేనా? ఇక ఆయనకి అదుర్స్ సినిమా తప్ప మరొకటి గుర్తు రావట్లేదా? ఇలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏం చేయాలి? థర్డ్ డిగ్రీ ప్రయోగించాలా, లేదంటే నార్కో టెస్ట్ చేయాలా? నార్కో టెస్ట్ ద్వారా ఎందుకు పోవట్లేదు విజయపాల్ విషయంలో? విజయపాల్ నార్కో టెస్ట్ కనుక చేస్తే నార్కోటిక్ టెస్ట్ ఖచ్చితంగా మొత్తం వివరాలు బయటపడేటువంటి అవకాశం ఉంది. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు? రఘురామకృష్ణరాజు గారి మీద అత్యాచారం చేసినటువంటి ఆ నలుగురు వ్యవహారం బయటపడేటువంటి అవకాశం ఉందా? అసలు బయటికి తీసేటువంటి ధైర్యం ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ఉందా అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.